ఫస్ట్ పైకి వెళ్ళండి, నేను వస్తాను.
మీరు ఫస్ట్ కిందికి వచ్చి ఆన్సర్ ఇస్తారా, నేను పైకి రావాలా, లేదా మీ ఇన్ఛార్జ్తో మాట్లాడాలా? హాస్పిటల్ మీద, మీ పైన, అందరి పైన
ఊర్లో మాట్లాడుకున్నాము.
ఎందుకు వాడుకున్నావు ఐదు సంవత్సరాలు?
నేను వాడుకోవట్లే, నేను వాడుకోలే.
మీరిద్దరు ఫిజికల్ ఉన్న ఫోటోలు ఉన్నాయి ఆ పిల్ల దగ్గర.
ఏయ్ ఏం నీ కథేమే?
అత్త కూతుర్ని పెళ్లి చేసుకుని తనకి ఇష్టం లేకపోయినా కూడా తను ఒప్పించి పెళ్లి చేసుకుంటాం.
పెళ్లి చేసుకుండా
నాలుగు రోజుల్లో పెళ్లి సార్.
చేసుకుంటుండు చేసుకుంటుండు.
చేసుకున్నాడు పెళ్లి కుదిరిందా?
ఏంది ఏం మాట్లాడుతున్నాడు?
ఫస్ట్ మీ పేరెంట్స్
ఎవరి పేరెంట్స్?
ఏం తెలియకుండా మీరు ఎలా వస్తారు? ఒక అమ్మాయి చెప్పి
మీరు ఫస్ట్ కిందికి రండి, ఫస్ట్ కిందికి రండి. మీరు
మీరు పైకి వెళ్ళండి, నేను వస్తాను.
బయటికి వెళ్ళడం కాదు, మీరు ఫోన్ ఎందుకు కట్ చేసిర్రు, ఎందుకు స్విచ్ ఆఫ్ చేసిర్రు?
అది మా పనిలో ఉన్నాను, పని ఉంది, పని ఉంది, సరేనా?
ఫస్ట్ పద్ధతిగా కాల్ చేసినా కదా, పని కాదు. ఫస్ట్ కిందికి వచ్చి ఆన్సర్ ఇవ్వండి మీరు, ఓకేనా? కిందికి వచ్చి ఆన్సర్ ఇవ్వండి.
ఫస్ట్ పైకి వెళ్ళండి, నేను వస్తాను.
మీరు ఫస్ట్ కిందికి వచ్చి ఆన్సర్ ఇస్తారా, నేను పైకి రావాలా, లేదా మీ ఇన్ఛార్జ్తో మాట్లాడాలా?
మీరు ఒక్క నిమిషం మా అమ్మతో మాట్లాడండి.
మీరు కిందికి వచ్చి ఆన్సర్ ఒక్కటే మాట,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మతో మాట్లాడండి. ఊరికి ఇది నా దగ్గర మాట్లాడకండి.
అవన్నీ అవన్నీ నా దగ్గర పెట్టకండి. మీరు కిందికి వచ్చి ఆన్సర్ ఇస్తారా, నేను పైకి వచ్చి మీతో మాట్లాడాలా?
నాకు మా అమ్మతో మాట్లాడండి. అంటే మా అమ్మతో మాట్లాడండి అంటున్నాను.
మీరు కిందికి వచ్చి ఆన్సర్ ఇస్తారా ఇయ్యరా?
మేడం, మీకు అర్థం అవుతుందా లేదా?
బ్రో మళ్ళీ పద్ధతిగా నీట్గా చెప్తున్నా, అనవసరంగా ఇజ్జత్ తీసుకోకండి.
నేను కూడా నీ ఎవరు ఇద్దరు మా పేరెంట్స్ మాట్లాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీరు కిందికి వచ్చి ఆన్సర్ ఇవ్వండి. మీ పేరెంట్స్ని అడిగి అమ్మాయిని లవ్ చేసినావా నువ్వు?
ఎవరు?
మీ పేరెంట్స్ని అడిగి అమ్మాయితో ఫిజికల్గా ఉన్నావా?
తనకు ఒక బిడ్డ ఉంది, నీకు తెలుసా? తనకు బిడ్డ ఉంది, నీకు తెలుసా?
అవన్నీ మీకు కూడా తెలుసు కదా, వాయిస్ రికార్డులు మొత్తం ఉన్నాయి, ప్రతి వాయిస్ రికార్డు ఉంది.
నాకు తెలియదు, నాకు అవన్నీ తెలియదు.
ఫస్ట్ మీరు కిందికి రండి, ఓకేనా?
కింద
హలో,
హలో
మా అమ్మ ఎవరు మీడియా మాట్లాడుతుంది. సరే, కిందకి రా, కిందకి రా అంటాను. ఫస్ట్ బయటకు రమ్మను, మళ్ళీ వచ్చి మాట్లాడు.
హలో
హలో,
హలో, ఎవరు మా నువ్వు?
మేము మీడియా అమ్మా.
మా ఇప్పుడు ఇక్కడ మాది పొలం లేదు కదమ్మా. ఇక్కడ ఇప్పుడు వచ్చి ఆ పాపని ఇప్పుడు వచ్చి మాట్లాడమన్నమ్మా. మా అబ్బాయిని కూడా రమ్మంటాము. హైదరాబాద్ లో వానికి ఎవరు ఉంటారు మాట్లాడేకి?
అమ్మ నేను కొట్టు గొడవడడానికి కూడా కొట్టడానికి తిట్టడానికి ఏమిటికి రాలే. ఆ పాపని నార్మల్గా ఫోన్ చేపించిన, ఫోన్ చేపిస్తే కట్ చేస్తుండు అబ్బాయి.
చెప్పు.
నా ఫోన్ నాలుగైదు నాలుగు రోజులలో పెళ్లి పెట్టుకుంటుండంట కదా, మా ఎంగేజ్మెంట్ పెట్టుకుంటుండంట కదా.
ఎవరు ఎవరు చెప్పి పెళ్లి చేయాలని?
ఆ పిల్ల ఇప్పుడు ఆ పిల్ల వచ్చి మా దగ్గర సూసైడ్ చేసుకుంటా అని చెప్పి చెప్తుంది. సో మేము మొత్తము ఆ లేదమ్మా, ఇప్పుడు మేము కూకట్పల్లి స్టేషన్ దగ్గరకు పోయి కంప్లైంట్ ఇవ్వమంటారా మరి మీ అబ్బాయి మీద, హాస్పిటల్ మీద, మీ పైన, అందరి పైన?
మా మా చెప్పేది మా మేము ఇక్కడ మాట్లాడుకుంటాం. హైదరాబాద్ లో వచ్చి మేము ఎట్లా ఎట్లా మాట్లాడేది? ఇక్కడ రమ్మన్న మా ఇక్కడే రమ్మంటాము.
అదే అని చెప్తున్నామ్మా, మీ అబ్బాయిని కిందికి వచ్చి ఒక్కసారి చెప్పమనండి, ఆమెను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పమనండి. లేకపోతే హాస్పిటల్ మీద మీ అబ్బాయి మీద నేను కంప్లైంట్ ఇచ్చి వెళ్తా ఇప్పుడు.
ఇప్పుడు చెప్పేది నమ్మా, మేము అట్లే కూడా చేస్తాంలే, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటాము.
సరే, ఇక్కడ మీరు కూర్చోండి.
ఆ పాపని
సరేనమ్మా, నేనే సరే నేనే పైకి వెళ్తున్నా ఆగండి.
తన ఇదిగో ఆరోగ్యానికి
లవ్ అంత లవ్ చేసిండు అమ్మాయి, ఫిజికల్గా ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిజికల్గా అయిండు. ఆ పిల్ల తెలివి ఏంటంటే ప్రెగ్నెన్సీ కాకుండా కొంచెం జాగ్రత్త తీసుకుంది ఈ పిల్ల.
ఏ పిల్ల?
ఇప్పుడు ఫోర్ డేస్లో ఎంగేజ్మెంట్ చేసుకుంటా అంటుంది ఈ పిల్ల, అత అబ్బాయి.
ఎవరు చేసుకుంటున్నారు? అబ్బాయి.
ఇప్పుడు ఈ పిల్ల ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంటా అంటుంది. పైనుండు కిందికి రమ్మంటే వస్తలే, ఫోన్ చేస్తే కట్ చేస్తుంది.
మీరేమవుతారు?
నేను మీడియా అండి, ఫోన్ చేస్తే కట్ చేస్తుంది.
మీరు మీడియానా?
జస్ట్ మాట్లాడడానికి వచ్చిన ఆ పిల్లోడు వస్తలేడు కిందికి. ఇది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు ఆ అమ్మాయి సూసైడ్ ఏమైనా చేసుకుంది అనుకో,
కాదమ్మా, మీరు ఇప్పుడు ఇక్కడ అబ్బాయి ఇక్కడ పనిచేస్తున్నట్టు మీకు ఎట్లా తెలుసా?
అన్నీ తెలుసు.
తను తను బాగున్నటప్పుడు అన్నీ చెప్పేవారు.
ఇక్కడికి తీసుకొచ్చినంట కూడా చాలా సార్లు.
తీసుకొచ్చాడు మిమ్మల్ని ఇక్కడికి. మీరు ఇక్కడ ఏం చేస్తారమ్మా? హైదరాబాద్లో ఉంటారా మీరు?
లేదు, తన కోసం వచ్చాను.
హైదరాబాద్లో తన కోసం వచ్చారు.
అబ్బాయిని కిందికి రమ్మంటే రావట్లేడండి. ఇప్పుడు ఏంది అండి పరిస్థితి? ఒకవేళ ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అనుకో, ఒక
కాదండి, మీరు వాళ్ళ పేరెంట్స్ని అప్రోచ్ అవ్వాల్సింది, అబ్బాయి పేరెంట్స్ని.
ఈ అమ్మాయికి ఫాదర్ లేడా?
కాదమ్మా, మీరు కాదు, అబ్బాయి
ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఆమె అప్పటి పూర్తికి మాట్లాడుతుంది, ఆమె మళ్ళీ కాల్ కాల్ ఎత్తట్లేదు.
అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరు? అమ్మగారా?
ఇప్పుడు అమ్మాయి ఒకవేళ లాస్ట్ సిచ్యువేషన్లో మా దగ్గరకు వచ్చింది, ఆ అమ్మాయికి ఏమన్నా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? డైరెక్ట్ స్టేషన్కే పోదాం అనుకున్నాం, స్టేషన్కి పోతే ఒకసారి అడిగి పోదామని అనుకున్నాం. ఆ అబ్బాయి కిందికి వస్తలేడు అసలు. మీరు ఇలాంటి వాళ్ళని జాబ్లో ఎట్లా పెట్టుకుంటారు మేడం?
మాకు పర్సనల్, మాకేం అవసరమో వర్క్.
అవును, ఇది కూడా కరెక్ట్.
హాస్పిటల్ రెప్యుటేషన్ కూడా దెబ్బతింటది.
ఇప్పుడు మీరు మీరు మా హాస్పిటల్, ఇప్పుడు మీరు ఏదో అంటున్నారు,
అవును.
ఒక ఒక
నేను ఏదో కంప్లైంట్ ఇస్తే హాస్పిటల్ మీద, హాస్పిటల్కి ఏం సంబంధం?
ఆహా!
ఆ అబ్బాయి
ఎంప్లాయీగా వాడి క్వాలిఫికేషన్ ఏంటి, వాడి ఎక్స్పీరియన్స్ ఏంటి, వాడు నాకు వర్క్ ఏం చేస్తున్నాడు,
ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఏం చే ఆ అబ్బాయి ఏమంటుంది తెలుసా?
అహా! వాళ్ళ పేరెంట్స్‌తోని అలా చెప్పామండి. మాకే హాస్పిటల్‌కి దానికేం సంబంధం ఉంటుంది?
ఆ అబ్బాయి అబ్బాయి ఏమంటుంది తెలుసా?
పర్సనల్ అండి.
నేను అసలుకి
అది
మనకు వచ్చిన
అవునవును.
పర్సనలే.
ఏదైనా
అవును. అవును. పర్సనలే. సో, ఇప్పుడు మీరేం చేస్తారంటే
ఒకవేళ అమ్మాయి ఏమైనా చేసుకున్నాక పలానా అబ్బాయి పలానా దాంట్లో పనిచేస్తాడంటే రెప్యుటేషన్ పోతుంది కదండి.
హ్మ్. నాకు
మీకు ఏ కేటగిరీ కావాలన్నా ఆ కేటగిరీ వీడియో ఆఫ్ చేయండి. తర్వాత వీడియో ఆఫ్ చేయండి.
వీడియో అప్లోడ్ చేయట్లేదు sir.
Video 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 ఆపండి.
వీడియో ఫస్ట్ మీరు మాట్లాడండి
వీడియో ఆపండి అంటున్నా.
ఫోన్ ఈడి దగ్గరనే పెడతా నేను కదా!
బ్రో.
ఆప్ ఆపండి వీడియో.
ఏంది మా మా మీడియా దగ్గరకు వచ్చింది.
ఎక్కడ మీ మీడియా? ఎక్కడ
మా మీడియా ఎక్కడ ఇవన్నీ కాదు. ఏంది తెలివి చూపి తెలివి చూపిస్తున్నామా?
మీ కాదు, మీడియానే కదా.
తెలివి చూపిస్తున్నామా? వీడియో రికార్డ్ చేయి నాన్న, వీడియో రికార్డ్ చేయి.
తెలివి తెలుగు మీరు చూపిస్తారు. నేను కూడా నేను కూడా వీడియో రికార్డ్ చేస్తాను, మీరే కాదు, నేను కూడా వీడియో రికార్డ్ చేస్తాను, సరేనా?
చేసుకోండి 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 చేసుకోండి, ప్రాబ్లం లేదు.
మీరు ఆఫీస్ దగ్గరకు వచ్చి, మీడియా ఆఫీస్ దగ్గరకు వచ్చి మాట్లాడరు. ఎవరన్నా బయట ఉంటే పోలీ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వండి, నేను వచ్చి మాట్లాడుకుంటా.
మరి ఎందుకు ఆ రెస్పాన్స్ ఇస్తలేవు?
పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ ఇవ్వండి. ఇదా ఇదంతా మాట్లాడకండి, వెళ్ళి పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్.
ఎందుకు రెస్పాన్స్? ఎందుకు వీడియో రికార్డింగ్ చేయి.
నేను కూడా రికార్డ్ చేస్తాను, నాకు కూడా ఉంటది.
ఎందుకు రెస్పాన్స్ ఇస్తలేవు అమ్మాయికి?
నాకు ఎవరు ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లే.
ఆ అమ్మాయికి ఎందుకు ఇస్తలేవు?
ఇచ్చాను, రెస్పాన్స్ ఇచ్చాను.
ఎప్పుడు నా ముంగటనే ఫోన్ చేసింది ఆ అమ్మాయి నీకు.
ఎవరు? నే పనిలో ఉన్నా, నేను పనిలో ఉన్నాను కాబట్టి నేను రెస్పాన్స్ ఇవ్వాలా?
సరే, ఆ పిల్లని పెళ్లి చేసుకుంటావా లేదా?
సరే, నేను చేసుకోను.
ఎందుకు వాడుకున్నావు?
ఎందుకు ఎవడు వాడుకోలే ఈడ. రికార్డ్ చేయి, నువ్వు రికార్డ్ చేయి, నేను కూడా రికార్డ్ చేస్తాను.
మీరిద్దరు ఫిజి చేసుకోండి, మీరిద్దరు ఫిజికల్.
నాకేమే వీళ్ళు కూడా వీళ్ళు ముగ్గురు కూడా నాటకాలు ఆడుతున్నారు.
హ్మ్.
నేను కూడా చెప్తాను, నాకేం ఇబ్బంది ఏం లేదు.
సరే, ప్రాబ్లం లేదు.
మరి హలో చెప్పా, మీ మీడియా అయితే మీ మీడియా దగ్గరకు పిలిపించి మాట్లాడండి, సరేనా?
మీరిద్దరు ఫిజికల్ గా అయినప్పుడు ఈమె ఆమె దగ్గర ఫొటోస్ ఉన్నాయి. ఓకే, నేను ఫోన్ నేను ఫోన్ చేసి ఎందుకు వస్తలేవు మరి మీరు?
నేను కూడా మాట్లాడతా. ఏంది ఎవరు ఫోన్ పనిలో ఉన్నా, నేను ఓటీలో ఉన్నాను చెప్తున్నా, సరేనా? మీరు కూడా ఇది చేయకండి.
పోటీలో ఉన్నావు, ఇప్పుడు ఎట్లా వచ్చినావు నువ్వు?
ఎవరు? హలో, మీ మీకు ప్రూఫ్ చూపిలా? ఏంది ప్రూఫ్ చూపిలా?
చూపి చూపియండి.
ఎంత టైంకి నేను ఎక్కడ ఉన్నాను చూడండి, ఎంత టైంకి నేను ఎక్కడ ఉన్నాను చూడండి. సరే ఉన్నా, సరే ఉన్నా, మొత్తం ఉన్నా.
సరే ఉన్నావు, సరే ఉన్నావు. ఫోన్ చేసినప్పుడు ఆమెకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి కదా.
రెస్పాన్సిబిలిటీ నువ్వు ఫోన్ నాకు చేయలే, నన్నే ఫోన్ చేసింది.
ఫోన్ చేసినప్పుడు సరే తీసుకోండి,
ఫేస్ తీ, నువ్వు కూడా ఫేస్ తీ, సరేనా?
హ్మ్. తీ ఆ! రైట్ ఓకే.
నేను కూడా తీస్తాను, నేను
ఆ!
తీసుకో,
తీ.
తీసుకో,
ప్రాబ్లం లేదు బ్రో.
ఆ!
ఇక్కడ
తీ
తీస్తా, నేను కూడా నిన్ను
మాట్లాడు,
తీ తీ.
తీస్తా,
ఆ!
ఇక్కడ మాట్లాడు,
సరేనా?
చెప్పమ్మా. ఏ
మీకే కాదు వచ్చింది.
అదే కాదు.
నేను ఆ! సరే ఇటురా ముంగట రా. చెప్.
ఈడొచ్చి ఇది ఈడొచ్చి కాదు మీరు చేయాల్సింది.
ఆ! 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 ఆ!
మా ఊర్లో నేను చేసుకుంటా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోండి, సరేనా?
ఆ! ఓకే.
ప్రాబ్లం లేదు.
నేను వచ్చి మాట్లా పోలీస్ స్టేషన్లో మా ఊర్లో మేము మాట్లాడుకుంటాం, ఎవరైనా కూడా.
ఆ! సరే చెప్పు చెప్పు.
నువ్వు వీడియో తీసిన ప్రాబ్లం లేదు.
చెప్పు చెప్పు.
మాకు కూడా ప్రాబ్లం
చెప్పు ఇప్పుడు
ఏం చేసింది చెప్పమ్మా.
లేదండి, మేము కూడా రిపోర్ట్ పెడతాం, మాకేం ఇది లేదా?
చెప్పు. పెట్టుకోండి పెట్టుకోండి. ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
చేసుకోను అని చెప్తాన్నా.
మరి ఎందుకు వాడుకున్నావు?
మేము ఊర్లో మాట్లాడుకున్నాము, నేను వాడుకోవట్లే, నేను వాడుకోలే.
ఎందుకు వాడుకున్నావు? ఐదు సంవత్సరాలు మీరిద్దరు ఫిజికల్ గా ఉన్న ఫోటోలు ఉన్నాయి ఆ పిల్ల దగ్గర.
ఏయ్ ఏం నీ కథ ఏమే? పై ఊర్లో మాట్లాడుకుందాం, ఈడే మాట్లాడదామా?
మీరిద్దరు ఫిజికల్ గా ఉన్న ఫొటోస్ ఆ పిల్ల దగ్గర
ఒకటే చెప్పు, నీకు
ఈడే మాట్లాడు,
ఉన్నాయి.
నీకు అనవసరం.
ఈడే మాట్లాడు.
ఆ! ఆ!
ఏం ఊరేం
సరే ఆయననే చెప్తుండు ఈయన.
ఆ.
ఒకటి చావు బతుకో, నేను ఈడే సావాలా.
ఎలా? మీ నాయన లేడా? మీ నాయన లేడా నీకు?
మా నాయన అడిగి నువ్వు నన్ను లవ్ చేయలే.
ఏమైంది?
ఒక్క నిమిషం,
ఏమైంది? ఏమైంది?
నాయన అడిగి నువ్వు లవ్ చేయలే.
టచ్ don't touch, ఓకేనా? మీరు
కొట్టాడు మేడం.
ఎందుకు వెళ్తున్నావు మరి?
ఎందుకు టచ్ చేస్తారు?
ఆగు ఆగు బ్రో.
ఏం లేదు, ఏమైంది?
మీరు ఎందుకు
ఈడనే మాట్లాడదాం అంటుంది కదా! నువ్వు చేసింది ఏంది కథ మరి?
అడిగితే కొడతాడు మేడం, ఏమైనా మాట్లాడితే
మీకు? హలో,
హలో హలో బ్రో, నడు పోదాం, నడు నడు పోదాం, పోదాం నడు ఇంకా.
ఎస్కేప్ అవుతాడక్క, ఎస్కేప్ అవుతాడక్క. ఇంకా ఆల్రెడీ ఎస్కేప్ అయ్యాడు.
పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వండి. నేను ఒకటే చెప్తున్నా, మీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి.
లేదు బ్రో, నేను ఏమంటున్నా, ఆ అమ్మాయికి నువ్వు రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ
నేను ఏం చెప్తున్నా, నేనేం చెప్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, నేను వచ్చి మాట్లాడతాను.
కాదు, పోలీస్ వచ్చే వరకు కాదు బ్రో, ఇది ఒక్కసారి వినండి.
ఎస్కేప్ అయిపోయాడు అక్క.
చెప్పేది
ఏంటి?
ఆటోలో ఆటోలో.
నేను
మనం కాదు కానీ.
సరే నువ్వు ఏడిపోతావు ఆడిపోదాం.
మీరు చెప్పేది మా పల్లెనేరు అదే నేను చెప్తున్నా, ఈవినింగ్ టికెట్లు బుక్ చేయండి నాకు కూడా.
ఆ పోదన్నాడు, నడు పోదాం. ఇప్పుడు ఇప్పుడు ఏడికి పోతున్నావు ఆడికి పోదాం నడు.
మీరు ముగ్గురు టికెట్లు ఇప్పుడే మా ఊర్లో చూసుకుందాం రండి.
ఏడికైనా సరే నడు, వస్తున్నాను.
అర్థం కాలేదు.
ఆ పిల్ల ఫస్ట్ ఒప్పుకోలేదక్క. వీడు ఆ పిల్లని ఒప్పించేసి ఇప్పుడు చేసుకుంటున్నాడు ఆ పిల్లని కూడా. ఆ పిల్ల చేసుకొని లేని వదిలేసింది నన్ను, నన్ను చేసుకొని వదిలేసింది అక్క.
నోట్ నోట్ చేసుకోండి, చెప్పిందంతా నోట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతాను నేను, ఇవన్నీ నోట్ చేసుకోండి.
అక్క చేసుకొని లే అని చెప్పి అన్నది.
వీడియో రికార్డ్ అయిందా? ఆల్రెడీ
అదే అదే చెప్పిందంటే
ఈడు ఈడు
ఇవంతా అయిపోయింది.
ఓకే, అదే అమ్మాయి మళ్ళీ తప్పు చెప్పింది అని చెప్పిన మీ ఆ అమ్మాయిని
అమ్మాయిలు పిచ్చి పట్టాడు అక్క. లల్లీన అమ్మాయితో లల్లీన అమ్మాయితో చాట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేస్తా, అమ్మాయికి ఇష్టమే లేదక్క వీడంటే. వద్దు నన్ను చేసుకోమనింది, వద్దు
ఇంకా ఫోన్ మాట్లాడు.
ఎవరు
నన్ను చేసుకోమనింది.
ఎవరు మేడం మా పర్సనల్ కూడా మీరు అడిగితే ఎలా?
ఇప్పుడు అమ్మాయిని ఒప్పించి ఇప్పుడు ఒప్పించి
మరి మీ పర్సనల్ మా మధ్యలోకి ఎందుకు
మీ
చేసుకుంటున్నాడు.
తెచ్చిర్రు?
పర్సనల్ ఎవరు తెప్పించారు? ఎవరు తెప్పించారు?
ఎందుకు తెచ్చిర్రు? ఎందుకు తెచ్చిర్రు?
నేను తెప్పిలే.
నువ్వు ఆ పిల్లకి రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేవు కాబట్టి ఆ పిల్ల ఫోన్ చేసా.
తీ వీడియో తీ, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు కాపురం చేసేదానివైతే ఇలాంటివన్నీ చెయ్యి, చెయ్యి, మాట్లాడు, నువ్వు
మా మాట్లాడు మాట్లాడు పర్లేదు మాట్లాడు
ఒకసారి పెళ్లి చేసుకొని చూస్తే
మాట్లాడు స్వామి. ఆడ ఆడ మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
చూస్తే Hello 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 తప్పు చేసి ఎస్కేప్ అయ్యేకే చూస్తున్నాడన్నా. తప్పు చేసిందైతే ఇంత దూరం నేను రాను. నువ్వు తప్పు చేసింది అందుకే భయపడి పరిగెత్తున్నావు. తప్పు చేసింది అయితే నీ ఏడున్నా నేను వస్తా అన్నా నీ దగ్గరికి.
ఏ ఫోన్ మేడం సైడ్ రండి.
ఒక సైడ్ తీసుకో, ఒక సైడ్ తీసుకున్నా
నేను ఏడ నువ్వు
ఒకటి నువ్వు నాకు తాళి కట్టాలా, లేదంటే నేను ఈ చావాలా అంతే.
చెప్పు.
నువ్వు నిన్ను చంపేసి నేను చేస్తావు, అటైనా జరుగుతుంది అంతే. నువ్వు చావాలా నేను చావాలా, నువ్వు చచ్చిపో అటు నుంచే నేను చచ్చిపోతా, అంతేగాని ఇటు నుంచి పోయే పరిస్థితి లేదు. నువ్వు సావు నేను చచ్చిపోతా, నువ్వు సావు నేను చచ్చిపోతా, ఇద్దరు
వాళ్ళ హస్బెండ్కి ఒకసారి ఫోన్ చేస్తారా? వాళ్ళ హస్బెండ్కి ఒకసారి ఫోన్ చేయి.
మాట్లాడు అన్నీ
చచ్చిపోవాలా.
ఏం మాట్లాడి చూపించండి ఫస్ట్.
చూస్తాను. ఏయ్, నోరు ఎట్లా ఎత్తుతున్నావు?
ఏ మీరే అయితే ఏమి ఏందో
నోరు ఎందుకు ఎత్తుతున్నావు?
మేడం మేడం మేడం
ఏం పద్ధతిలో మాట్లాడు?
హలో
ఏమైంది?
అడిగిపోతామా అంటే మీ హాస్పిటల్ లోపలికి పోతావేమో అంతేనా?
ఏంది హాస్పిటల్ కాడ ఏం లేదు, ఏం లేదు.
అన్న ఉండండి అన్న, రాండి అన్న, రాండి,
ఆగా
పిలిపించుకో. ఇంకా భోజనాలు పెడతాను ఇక్కడ.
పిలిపిస్తాను, ఊళ్ళో అందరూ తెలియని అన్న ఉండండి రాండి.
ఉండరామా, ఏం జరిగింది ఆడ? ఏం చెప్పు, ఏమైందమ్మా? ఏంటి విషయం చెప్పండి.
చెప్.
సార్ వీడు ఫైవ్ ఇయర్స్ నన్ను వాడుకొని, ఫైవ్ ఇయర్స్ వీడు నా వెనక ఎంటపడి నన్ను వాడుకొని ఫైనాన్షియల్గా ఫిజికల్గా వాడుకొని నన్ను వదిలేసి ఇప్పుడు వేరే అమ్మాయిని వాళ్ళ అత్త కూతుర్ని పెళ్లి చేసుకుని తనకి ఇష్టం లేకపోయినా కూడా తను ఒప్పించి పెళ్లి చేసుకుంటా.
పెళ్లి చేసుకుండా
నాలుగు రోజులు పెళ్లి సార్.
చేసుకుంటాడు చేసుకుంటాడు.
చేసుకున్నాడు పెళ్లి ఉందా?
ఒకటి నువ్వు నాకు తాళైనా కట్టాలి, లేకపోతే ఇద్దరు సావాలి అంతే. నువ్వు ఆడ నుంచి దూకు సావు, నేను ఆడ నుంచి దూకు చేస్తాం, ఇద్దరు చేస్తాం అంతే.
దూర్స్ అయితే మీ ఇద్దరు బాగానే ఉంటారు, హాస్పిటల్లో అన్యాయం అయిపోతారు కదా.
పోతాం పోతాం పర్వాలే, ఈ బతుకు నాకు
ఆ?
మాట్లాడు, ఫస్ట్ మాట్లాడండి.
అవసరం లేదు.
వాడు ఎందుకు ఫోన్ మాట్లాడు.
కాదు, హాస్పిటల్లో అన్యాయం అయిపోతారు కదా.
నీకు ఐదు సంవత్సరాల నుంచి తెలియదా బ్రో మరి?
హలో
అడుగుతున్నాను
హలో
నేను ఆన్సర్ ఇవ్వాల్సిన
హలో
ఆమె మా దగ్గరకు వచ్చినప్పుడు మీ పర్సనల్ అన్నప్పుడు
మీకు ఆన్సర్ ఇవ్వాల్సిన
హలో చెప్పు, ఎవరు?
నువ్వు పబ్లిక్ లోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇవ్వాలి.
నేను కూడా తీసుకొస్తా, నేను నేను కూడా తీసుకుని
నువ్వని తెలుసులే అంకుల్, చెప్పు అంకుల్ చెప్పు.
ఆన్సర్ ఇవ్వాలి, కరెక్టా రాంగా సార్?
నువ్వు నువ్వు అని తెలుసు కానీ చెప్పు, ఏమో చెప్తావు చెప్పు.
ఏం చూసినారు?
ఒకటి వాడైనా సావా, ఇద్దరు సావాలా లేకపోతే వాడు నాకు తాళి కట్టాలి ఈ రోజు అంతే. ఈ రోజు సాయంత్రం లోపు ఇద్దరు సావాలా లేకపోతే సా వాడు నాకు తాళి కట్టాలి అంతే. నువ్వు పెద్ద తెలుసు కానీ మాట్లాడు.
మాట్లాడతామన్నాం కదా, మీరెందుకు వస్తున్నారు?
ఏం మాట్లాడతారు
బ్రో?
ఆగు.
పో పో మాట్లాడు.
వీళ్ళు?
నేనైతే ఎస్కేప్ అవ్వను. నేను మా ఊరికి వెళ్ళి మా పెద్దలతో తన గురించి మాట్లాడి ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటాను.
నేను కూడా మా పెద్దలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను.
ఒకవేళ ఎస్కేప్ అయితే సార్
ఎస్కేప్ అవ్వనని వీడియో ఉంది మేడం.
ఫోటో
నేనైతే తీసుకెళ్ళాను మేడం, ఇప్పుడే చెప్తాను. ఊరు తన్ని తన్ని రాని నేను నేను
తీసుకెళ్ళినాకనైతే పెద్దల కూర్చొని మాట్లాడతావు కదా.
నో నో సార్ అసలు మాట్లాడు.
ఆమె సపరేట్గా వచ్చిన తర్వాత నాన్న మీ నీకు ఓకేనా అమ్మా?
లేదు సార్, తను నా జతలోనే రావాలి.
ఆ?
అదేంది
ఇంకా ఇప్పుడు మీ పెద్ద మనుషులు మీరు మాట్లాడతారట కదమ్మా,
మీ పెద్ద మనుషుల తర్వాత మాట్లాడి చెప్పుకోండి.
మరి టైం ఏం లేదు, వన్ ఆర్ టూ డేసే, ఎక్కువ రోజులు ఉండదు.
సరేనా? సరేనా?
మీరు ఇప్పుడు ఈ రోజు నైట్ అయినా బయలుదేరితే హైదరాబాద్
ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు వండి పెద్ద మనుషుల దాకా ఆయన వస్తాడో రాడో చూడు, ఆయన వచ్చి మాట్లాడతా అని చెప్తుండు. ఒకవేళ వచ్చి మాట్లాడడానికి ఇంతమంది ప్రూఫ్స్ ఉన్నారు కదా, ఇది మళ్ళీ మాట్లాడదాం సరేనా?
మా నాన్న, పిన్ని, ఇంకా ఊరు జనాలు ఎవరెవరు వస్తారో వస్తారు.
ఊరు వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ బావ వాళ్ళు అందరూ.
తను మాట్లాడినాడు అక్క ఆల్రెడీ, మా పిన్ని బాబాయ్ వాళ్ళు
అన్నీ మీ వస్తారంట కదా.
సరే,
పంచాయతీలు అంటే పిల్లగానే పడిపోతుంది రా.
సరే ఇప్పుడు సరే
వేరే వాళ్ళని అయితే రప్పించుకోవద్దు అని చెప్పండి.
పంచాయతీ మంచి రసవత్తరంగా ఉన్నట్టుంది.
వేరే వాళ్ళు అలాగే చెప్తాడు అక్క.
పోనీ వాళ్ళ సైడ్ నుంచి ఎవరు రావాలో నువ్వు వాళ్ళ సైడ్ నుంచి ఎవరు రావాలో చెప్పేసుకోండి.
ఉమ్.
మా సైడ్ నుంచి మా
ఇప్పుడు మా నాన్న ఒక్కడే వచ్చి మాట్లాడినాడు కదా సార్, అందరూ
అదే.
అంటే బయట వాళ్ళని రప్పిస్తారు మేడం, బయట ఓన్లీ
వస్తారు.
బయట వాళ్ళు వాళ్ళని రప్పిస్తారు.
రిలేషన్ రిలేషన్ వాళ్ళనే రమ్మని చెప్పండి.
సరే, ఓన్లీ రిలేషన్ వచ్చి మాట్లాడతారు సరేనా?
ఓకే,
రిలేషన్ మీ ఊర్లో పెద్ద మనుషులు వచ్చి మాట్లాడతారు సరేనా?
మా రిలేషన్ వాళ్ళు వచ్చి.
ఫోటో తీపి, ఫోటో తీ.